హలో ఫ్రెండ్స్, అందరికీ welcome to GS tailors. ఈరోజు వీడియో ఏమిటో మీకు అర్థమైపోయి ఉంటుంది కదండి. ఇప్పుడైతే మనం డిజైన్ ఎలా స్టిచ్ చేయాలో చూసేద్దాం. ఆల్రెడీ నేనైతే ఫ్యాబ్రిక్ని ఇలా రెడీ చేసి పెట్టుకున్నానండి. మెయిన్ మెయిన్ క్లాత్ వచ్చేసి మనకి సీదా వేయాలి. లైనింగ్ క్లాత్ వచ్చేసి మెయిన్ పీస్ పైకి వచ్చేలాగా ఇట్లా వేసేసి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా టూ సైడ్స్ కూడా అడ్జస్ట్ అయ్యేలాగా మీరైతే ఇలా పెట్టుకొని సైడ్ నుంచి మనము మొత్తం కూడా జాయిన్ చేసేసుకోవాలండి. హ్యాండ్ పీస్ మొత్తము ఎక్స్ట్రాస్ ఉన్నవన్నీ తీసేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి మనము హ్యాండ్కి షోల్డర్ దగ్గర మార్కింగ్ అయితే పెడతాం కదండి, నార్మల్ హ్యాండ్కైనా కూడా సేమ్ అలాగే మనం మార్కింగ్ ఇలా పెట్టేసిన తర్వాత హ్యాండ్ని ఇలా ఫోల్డ్ చేసి సగానికి ఎంతవరకు అయితే వస్తుందో అక్కడ మెయిన్ పై మెయిన్ క్లాత్ పైన లైనింగ్ పైన మార్కింగ్ అయితే ఇలా చేసేసుకోవాలి. తర్వాత టూ మార్కింగ్స్ని కూడా కలుపుతూ లైన్ డ్రా చేసుకోవాలి. మనం కటింగ్ చేసేటప్పుడు ఒక వన్ ఇంచ్ క్లాత్ అయితే పెట్టాం కదండి. ఆ వన్ ఇంచ్లో హాఫ్ ఇంచ్ ఇటు side, half inch right side left side వచ్చేలాగా చూసుకొని ఇదిగోండి ఇలాగా మనమైతే మార్కింగ్స్ పెట్టాం కదా, అలాగే సేమ్ పైన కూడా మార్క్ చేసుకొని లైన్స్ అయితే డ్రా చేసుకోవాలి. చూసే వాళ్ళకి కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుందని చెప్పేసి వీడియో కోసం అని నేను క్లియర్గా అయితే మార్కింగ్ చేసి చూపిస్తున్నానండి. ఈ పోట్లీ బటన్స్ని నేనైతే ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాను. తర్వాత మనం కుట్టడానికి ఒక హాఫ్ ఇంచ్ మందం క్లాత్ని లీవ్ చేసేసి one inch one inch width తోటి మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి ఇలా ఇలా మనం మనం మార్క్ చేసుకున్న లైన్ మీదనే పెట్టేసి ఈ పోట్లీ బటన్స్ని మార్క్ చేసుకున్న దగ్గర నుంచి స్టిచ్ అయితే చేసుకోవాలండి. ఇలాగా మొత్తం స్టిచ్ చేశాను, చూసారు కదండి. ఇలాగా మొత్తం మార్క్ చేసిన దాని మీదే మనం స్టిచ్ చేసిన తర్వాత ఈ ఎక్స్ట్రాస్ ఉంటాయి కదా, వాటిని మనం తీసేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి మెయిన్ లైన్ వచ్చేసి ఇది కదండి, దాని పక్కన లైన్ ఉంటుంది కదా, ఈ లైన్ని మనం ఫోల్డ్ చేసేసి ఇలా మనం ఎక్కడి వరకు అయితే స్టిచ్ చేసామో సేమ్ అదే దగ్గరికి ఇలా ఫోల్డింగ్ చేసేసి మనం ఎక్స్ట్రా పైన అనేది మెయిన్ స్టిచ్ అయితే వేయాలి. నేను చూపిస్తున్నాను చూడండి. ఇలాగా మనం క్లాత్ని అడ్జస్ట్ చేసుకుంటూ కొంచెం కేర్ఫుల్గా అయితే స్టిచ్ చేసుకోవడమేనండి. ఆల్మోస్ట్ అయితే డిజైన్ అయిపోయినట్లే, అంతేనండి, అయిపోయింది.
చూసారు కదా, ఈ పోట్లీ బటన్స్ని యాడ్ చేయడం అయితే అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్కి చివరి సైడు సేమ్ పోట్లీ బటన్స్ క్లాత్తోనే నేనైతే పైపింగ్ చేశాను. పైపింగ్ ప్రాసెస్ అయితే ఎలా చేయాలి మనము హ్యాండ్స్కైనా నెక్కైనా అనేది మన ఛానల్లో ఆల్రెడీ వీడియోస్ ఉన్నాయండి. చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడొచ్చు. అలాగే మన వీడియోని ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మీరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఆల్రెడీ నేను పైపింగ్ని వీడియో అయితే పెట్టాను కదండి. అలాగే ఇంకా మరిన్ని మోడల్స్ని కూడా నేనైతే మన ఛానల్లో పెడతానండి. చూస్తుండండి, సపోర్ట్ చేస్తూ ఉండండి. మీకు ఇంకా ఏదైనా డిజైన్ కావాలి అంటే నన్ను అడుగుతూ ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్? నీడిల్ అనేది ఇలా కొంచెం చూసుకుంటూ కొంచెం కేర్ఫుల్గా అయితే స్టిచ్ చేసుకోవాలండి. ఇంతేనండి, ఆల్మోస్ట్ అయితే డిజైన్ అయిపోయినట్లే. చూసారు కదా ఎంత సింపుల్గా ఎంత తొందరగా అయితే స్టిచ్ చేశాను. సేమ్ ఇదే వీడియోని మీరు చూసి మీకు కూడా ట్రై చేయండి ఇంట్లో. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా కమెంట్ రూపంలో నన్ను అయితే అడగండి. ఇలా ఫోల్డింగ్ చేసేసి పైన మనం టాప్ స్టిచ్ అనేది వేసేసుకుంటే డిజైన్ మనకి రెడీ అయిపోయినట్టేనండి. ఓకేనా ఫ్రెండ్స్? నా వీడియోస్ని చూస్తూ సపోర్ట్ చేస్తూ వస్తున్న వాళ్ళందరికీ thank you so much అండి. వీడియో మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.